పోలీస్ విభాగం కీర్తి ప్రతిష్టలు దిగజార్చే విధంగా వ్యవహరిస్తే సహించేది లేదని వరంగల్ సిపి అధికారులకు సూచించారు. వరంగల్ పోలీస్ కమిషనరేట్కు చెందిన పోలీసు అధికారులతో పోలీస్ కమిషనర్ ఆధ్వర్యంలో పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో బుధవారం ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. డీసీపీలు, అదనపు డీసీపీలు, ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు, ఆర్ఐలు, ఎస్ఐలు పాల్గొన్న ఈ సమావేశంలో పోలీస్ కమిషనర్ ముందుగా శాంతి భద్రతలకు సంబంధించి పలు అంశాలపై అధికారులతో చర్చించడంతో పాటు వచ్చే నెల నాలుగవ తారీఖున ఏనుమాముల మార్కెట్లో నిర్వహించబడే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఓట్ల లెక్కింపు సజావుగా నిర్వహించేందుకు తీసుకోవాల్సిన పోలీసు బందోబస్తుతో పాటు ఎన్నికల కోడ్ ఉల్లంఘనకు పాల్పడకుండా తీసుకోవాల్సిన చర్యలపై పోలీస్ కమిషనర్ పోలీసు అధికారులతో ముచ్చటించారు. చేపట్టాల్సిన ముందస్తు చర్యలపై పోలీస్ కమిషనర్ అధికారులకు పలు సూచనలు చేశారు. అదేవిధంగా జూన్ తొమ్మిదవ తేదీన నిర్వహించబడే గ్రూప్ పరీక్షలను సజావుగా నిర్వహించేందుకు గాను పోలీస్ పరంగా తీసుకుంటున్న చర్యలపై పోలీస్ కమిషనర్ సంబంధిత పోలీస్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. వర్షాకాలం సమీపిస్తున్న వేళ రైతులు నకిలీ విత్తనాల బారిన పడకుండా స్థానిక పోలీసులు తీసుకోవాల్సిన చర్యలపై పోలీస్ కమిషనర్ ప్రత్యేక దృష్టి సారించారు. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ ఉప ఎమ్మెల్సీ ఎన్నికలను సజావుగా నిర్వహించడంలో కృషి చేసిన పోలీసు అధికారులకు పోలీస్ కమిషనర్ చేతుల మీదుగా ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ సమావేశంలో డీసీపీలు అబ్దుల్ బారీ, రవీందర్, ఏఎస్పీ అంకిత్, అదనపు డీసీపీలు రవి తదితరులు పాల్గొన్నారు.